Prajwal Seeds.
రైతు సోదరులందరికీ Prajwal Seeds కంపెనీ తరపున నమస్కారాలు. ఇక్కడ మనకి రైతు ఉన్నారు. ఈ సీడ్ గురించి మనకి Prajwal Seeds కంపెనీ వారి ఈ న్యూ వెరైటీ భవానీ గురించి, PS Bhavani గురించి వేసిన రైతుని తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. మీరు ఏం పేరు సార్ మీది?
మా పేరు బాలు.
బాలు. ఎక్కడ మీ ఏరియా పేరు?
సోమలతండ, మైబాద్.
మైబాద్, సోమలతండ. ఇప్పుడు మీరు ఈ విత్తనం వేశారు కదా, ఎలా ఉంది సార్ మీకు తోట?
అవును, మంచిగానే ఉన్నదండి, మంచిగానే ఉన్నది, ఇత్తనం మంచిగానే ఉన్నది.
తోటకి మీకు రోగాలు కానీ,
రోగాలు కొంచెం తక్కువ తక్కువ.
చెట్టు మరి విధానం పెరిగిన విధానం ఎట్లుంది?
విధానం మంచిగా బారుగా ఉంది, వెడల్పుతోని మంచిగానే ఉన్నది. కాయ కూడా సైజు కూడా మంచిగానే ఉన్నది.
బొబ్బర వైరస్లు అలాంటివి ఏమన్నా?
బొబ్బ కొంచెం లైట్గా లైట్గా ఈ సీడ్ వల్ల
ఎందువలన అది మీరు మీరు మందులు మంచిగా కొడతారా?
మందులు కూడా మంచిగానే కొడతాం సీడ్ వల్ల.
ఓకే. ఇక మరి ఎదుగుదల ఎంత ఎదిగింది చెట్టు?
ఎదుగుదల బాగానే ఎదిగిందండి, బాగానే ఎదిగింది.
ఓకే. ఇప్పుడు కోసారా కాయలు?
కోసినాం, ఉన్నాయి ఉన్నాయి, రెండో కాపు ఉన్నది.
అయిపోయిందా ఇంకా ఉన్నాయా? రెండో కాపు ఉంది. మీకు ఇన్ని సంవత్సరాల అనుభవం మీద వేసిన తోట విత్తనాలు వేశారు కదా, ఇంతకు ముందు నుంచి చూస్తున్నారు మీరు. ఇప్పుడు వేసిన వెరైటీకి తేడా ఉందా?
తేడా ఉంది, చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది. మీరు పెట్టుబడి ఎలా ఉందంటారు? మందులు స్ప్రేయింగ్ చేస్తున్నారు కదా, ఈ పురుగులు దోమలకి సంబంధించిన నల్లికి
ఈ ఇత్తనమే మంచిది.
తట్టుకుందంటారా ఏమన్నా, లేకపోతే తట్టుకుందా తట్టుకోలేదా?
ఏ మంచిది, ఇత్తనం మంచిదే. సీడ్ తట్టుకుంటుంది, తట్టుకుంటుంది, రోగానికి తట్టుకుంటుంది.
తట్టుకుంటుందా? మీరు చెప్పేది అందరికీ రైతులందరూ చూస్తున్నారు, మీరు ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టే చెప్పాలి.
అవును, ఉన్నది ఉన్నది చెప్తా నేను.
మళ్ళీ మిమ్మల్ని నమ్మేసామనే అది ఆ తేడా అనేది ఉండదు. మీ కంపెనీ వాళ్ళ ఉన్నామని అబద్ధం చెప్పినట్టు ఉండకూడదు, లేదా?
లేదు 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 లేదు. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి పెడతాను నేను. ఈ సీడ్ పెట్టిన కాడి నుంచి కొంచెం
అయితే ఈ కంపెనీ విత్తనాలు వేస్తున్నారు. అంతకుముందు కూడా దిగుబడి గత సంవత్సరం
మంచిగానే వచ్చింది. పోయిన సంవత్సరం కూడా మంచిగానే వచ్చింది.
తాళ్ళు ఎలా ఉంది ఇప్పుడు? మీ చుట్టుపక్కల అందరిది తాళ్ళు ఉంది కదా,
తాళ్ళు తక్కువ ఉంది, తాళ్ళు తక్కువ ఉంది, చాలా తక్కువ, చాలా తక్కువ.
చాలా తక్కువ ఉంది. ఓకే. ఇప్పుడు కాయలు ఇవన్నీ వేరిపోసారా అవి?
ఏరి పోసినాం, ఓ లైట్గా వెళ్ళినాయి. ఓ దాంట్లో ఇంత కాయల
ఇప్పుడు ఇది ఎన్ని క్వింటాలు అవుద్ది అంటున్నారు?
ఇది 15
15 క్వింటాలు ఎర్రగాయలు అవుతాయి.
15 దాకా అయితే అనుకుంటానా,
ఓకే, ఒక క్వింటా అటు ఇటుగా 15 వరకు ఫస్ట్ కటింగ్లో వస్తుంది.
15 క్వింటాల దాకా అయితే.
ఇది రైతులందరికీ తెలుసుకోవడానికి. మిగతా వాళ్ళకి మీ చుట్టుపక్కల తోటలు ఉన్నాయా ఇప్పుడు? ఇంకా
ఉన్నాయి, మామూలుగా లైట్గా ఉన్నాయి. అవి వేరే విత్తనాలు అవి.
వేరే విత్తనాల తోటలకి ఇప్పుడు మనతో మీరు వేసిన విత్తనానికి ఇప్పుడు ఎలా ఉంది కండిషన్?
తేడా చాలా తేడా, చాలా తేడా, చాలా తేడా, చాలా తేడా.
చాలా తేడా ఉంది. ఇప్పుడు మీది ఇంకా పూత పిందులు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడేం లేదు, ఇప్పుడు లేదు.
లేదు. ఇప్పుడు కాసి ఉన్న కాయలు ఇంకో స్టెప్ పచ్చికాయ ఉంది.
ఇప్పుడు దానికి పచ్చికాయ దానికి కోసుకోవాలి అంతే.
కాయ సైజు ఎలా వస్తుంది?
సైజ్ బారుగా ఉంది,
సైజు బారుగా ఉంది. రంగు ఇప్పుడు మీకు కాయలు చుట్టానికి ఎవరన్నా బయట నుంచి కొనుగోలుదారులు ఎవరన్నా వచ్చారా?
రంగు కూడా మంచిగానే ఉంది, క్వాలిటీ. ఇక్కడ ఎవరు రారు, మార్కెట్ వెళ్ళాలి.
మీరు తెప్పుకొని మార్కెట్కి వెళ్తారు. ఇంతకుముందు Prajwal Seeds కంపెనీ వారు అశ్విన్ వేశారు ఇక్కడే. ఆయన 22,100 అమ్మారు. ఆయన పేరు వీరయ్య ఏదో చెప్పారు, ఇంతకుముందు మాట్లాడాం.
ఇక్కడ
అట్లానే ఈ వెరైటీ కూడా మీకు ఆ క్వాలిటీ వస్తుంది అంటారా?
క్వాలిటీ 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 మంచిదే, క్వాలిటీ మంచిదే పడుతుంది.
జెండా పాట పడుతుంది అంటారా? లేకపోతే జెండా పాట పడుద్దా?
పడుతుంది.
మీరు అందరూ రైతులకి ఏమని చెప్తారు ఈ విత్తనం గురించి?
విత్తనం గురించి నేను మంచిగానే చెప్తాను.
ఈ విత్తనం
ఎవరు అడిగినా కూడా నేను మంచిగానే ఉన్న విత్తనం అని చెప్తాను.
భవానీ, PS Bhavani, ఈ విత్తనం వేసుకోమని చెప్తారా? ఇబ్బంది ఏం లేదు, ఎటువంటి ఇబ్బంది పరిస్థితుల్లో కూడా?
పక్కా. లేదు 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 లేదు.
Okay Sir, ఈ రైతులందరూ గమనించండి, ఇక్కడ ఉన్నటువంటి రైతు ఈ వెరైటీ వేయటం వలన తనకు వచ్చిన దిగుబడి చూపించారు, ఫీల్డ్ చూపించారు.
Okay okay okay.
అదంతా మీరందరూ ఈ విషయాన్ని గమనించి తెలుసుకొని ఈ వెరైటీని మీరందరూ కూడా వేసి మీరు కూడా అభివృద్ధి సాధిస్తారని, మంచి దిగుబడులు వస్తాయని ఆశిస్తున్నాను.
Prajwal Seeds.